హాయ్ అండి, welcome to my channel Priya Puja and kitchen vlogs. ఈరోజు కనకాంబరాల మాల ఎలా అల్లాలో చూద్దామండి. అది చిక్కగా, కొంతమంది పలచగా వస్తుంది కదా, ఇట్లా చిక్కగా ఒత్తుగా ఎలా అల్లుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ముందుగా మనం ఫ్రెష్ కనకాంబరాలని తీసుకుందాము. తీసుకుని చూసారు కదా ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇంత చిక్కగా ఎట్లా అల్లుకోవాలో చూద్దామండి. చూసారా, ఇప్పుడు దారం తీసుకొని మనం ఏ దారం అయినా తీసుకోవచ్చు. ఇట్లా కావాల్సిన కలర్ వేరే ఏ కలర్ అయినా ఇట్లా తీసుకొని ఆ దారాన్ని మనం రెండు వరుసల దారం తీసుకోవాలండి. రెండు వరుసల దారం తీసుకుంటే బాగా దగ్గరగా వస్తుంది అనమాట మాల అనేది. ఇట్లా ఫస్ట్ కొంచెం అలవాటు లేని వాళ్ళు ఏంటంటే కడుతూ కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా ముందుగా ఇలా పెట్టుకుంటే మీరు కట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా కొన్ని ఇట్లా పెట్టుకొని ముందుగానే ఇట్లా ఇట్లా పెట్టుకుంటే మీకు ఈజీగా కట్టేటప్పుడు కొంచెం అన్నీ కూడా ఇట్లా పెట్టుకోండి. ఇట్లా పెట్టుకుంటే ఫస్ట్ టైం కట్టే వాళ్ళైనా నేర్చుకునే వాళ్ళకైనా ఇట్లా చూసారు కదా, ఇట్లా రెండు పేటలు రెండు వరుసల మీద దారం తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇట్లా మనం పెట్టుకున్నాం కదా, ఇవి ఇదిగో ఇలా వన్ సైడ్ పెట్టుకొని సెకండ్ది ఇట్లా ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఆపోజిట్లో పెట్టుకొని చూసారా, ఆ థ్రెడ్ని ఇట్లా ఒకసారి ఇట్లా మెలికి తిప్పేసి, ఫస్ట్ది కదా రెండు సార్లు తిప్పండి, కొంచెం గట్టిగా ఉంటుంది. చూడండి, ఇట్లా వేలికి మెల వేసేసి మళ్ళీ నేను క్లారిటీగా అందుకని మీకు అర్థం కావాలని మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. చూసారా, అట్లా నాట్ లాగా ఇట్లా వేసేసి ఇలా లాగేస్తే వస్తుంది. ఫస్ట్ దానికి టూ నాట్స్ వేసుకోండి, పూలది విడిపోకుండా ఉంటాయి. చూడండి, ఇట్లా నాట్ లాగేయడమేనమాట. ఇప్పుడు ఇది గట్టిగా ఉంటుంది చూడండి. ఇప్పుడు మనం సెకండ్ చూద్దాం. చూడండి, సెకండ్ది కూడా అట్లా అటువైపు ఇటువైపు ఇలా పెట్టేసుకొని అలాగే ఒకసారి ఒక మెలికి తిప్పేసి, తిప్పిన తర్వాత ఇందాక ముడి కోసం ఇట్లా వేళ్ళ మధ్యలో నుంచి ఇట్లా తిప్పాను చూసారా, ఒకసారి అది తిప్పి మనం పెట్టుకున్న వాటికి తిప్పేసి మళ్ళీ నాటు వేసుకోవడమే అనమాట. చూడండి ఒకసారి ఇలా అన్నీ కూడా ఇట్లా అటు సైడ్ అటువైపు ఇటువైపు ఒకటి పెట్టుకొని ఇట్లా ముందుగా మనం ఇవి పెట్టుకొని ఉండడం వల్ల కొంచెం ఈజీగా ఉంటుంది. ఇట్లా మెలికి తిప్పేసి అదిగో చూడండి నాటు ఇంకొకసారి అలా తిప్పేసి ఇట్లా వేసేయడం నాటు. ఇలా చేస్తే గట్టిగా ఉండి పూలది ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట.
చూడండి ఇంకొకసారి ఇట్లా ఇలాగే అన్నీ కట్టుకోవాలి. కనకాంబరాలు అంటే ఎంతమందికి ఇష్టం, చాలా బాగుంటాయి కదా కనకాంబరాలు. సరే ఇట్లా అయితే కనకాంబరాలు చాలా ఇష్టం అండి. చూడండి ఇట్లా చాలా బాగుంటాయి కదా, మంచి కలర్స్. ఇట్లా మిగతావన్నీ కూడా నేను ఇలాగే పెట్టుకున్నాను. ఈజీగా ఫాస్ట్గా అవుతుంది, ఈజీగా అవుతుంది. చూసారా, అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకొని ఆ నాటు రెండు వరుసలు తీసుకుంటే మీకు ఒత్తుగా వస్తుంది అనమాట. మాల అది చిక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా చిక్కగా ఉండటం వల్ల వెంటనే వడబడిపోకుండా ఉంటుంది అనమాట, వాడిపోకుండా ఉంటుంది అనమాట. మనం కొన్ని పల్చగా ఉండటం వల్ల ఏంటంటే బయట దొరికేవి అట్లా వెంటనే పెట్టుకోగానే ఒక హాఫ్ అన్ అవర్కి వాడిపోతాయి. చూసారా, ఇట్లా అన్నీ ఇట్లానే కట్టాను. నా దగ్గర కొంచెమే పూలు ఉంటే నేను ఇవే కట్టాను. చూసారా మాల ఎంత బాగుందో, ఎంత ఒత్తుగా ఉంది, మంచి కలర్ తోటి చాలా బాగుంటుంది కదా కనకాంబరాల మాల. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఈ స్టైల్లో ఇలా చాలా ఈజీగా కూడా అల్లుకోవచ్చు. చూసారు కదా, ఈ మాల అల్లడం రాని వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఇలా చూసి చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.